ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ముత్తుగూడెం గ్రామంలో కోటి రూపాయలు SDF నిధుల నుండి సత్తుపల్లి నియోజకవర్గం వ్యాప్తంగా వేసవికాలం నీటి సమస్యను ఎదుర్కొనేందుకు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ బోర్వెల్స్ మరియు మోటార్స్ కోసం ప్రారంభించిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేని సత్తుపల్లి నియోజకవర్గాన్ని చేసినందుకు మీ అందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఎన్నికల ముందు నేను ఏదైతే చెప్పానో, గెలిపించడం మీ బాధ్యత, తర్వాత మీ కష్టాలు తీర్చే బాధ్యత నాది అని చెప్పాను. మీరు మీ బాధ్యత నెరవేర్చుకున్నారు. ఇప్పుడు ఆ బాధ్యత అంతా మా భుజాల మీదే ఉంది. కనుక మీ సమస్యలు తీర్చడంలో ముందడుగుగా ముందు ఉన్నాను. అదేవిధంగా ఈ సందర్భంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకి ఆ 100 రోజుల లోపలే ఆరు లోకల్ లీడర్స్ కూడా సహకరించాలి. కనుక మీరందరూ గుర్తుంచుకొని రాబోయే ఎన్నికల్లో ఎవరైతే మన కోసం పనిచేస్తారు, ఏ ప్రభుత్వం అయితే ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తుంది పథకాలన్నీ అని గమనించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసి గెలిపించుకుంటే ప్రతి ఒక్క పథకం కూడా అందరికీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.